హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుందో, అష్టైశ్వర్యాలు కలుగుతాయో, అలాగే కర్కాటక రాశి వారు ఏ రాశుల వారిని వివాహం చేసుకుంటే జీవితం సర్వనాశనం అవుతుంది, కష్టాలను ఎదుర్కొంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు అశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. తృతీయ లేక ప్రీతి అనే జనవస్సు ఈ రాశి చిహ్నంగా శాస్త్రంలో చెప్పబడింది. కర్కాటక రాశి వారికి చంద్రుడు మన కారకుడు, చాలా సున్నితంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అస్సలు ఇష్టపడరు. ఇట్లాంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇది వారి ప్రత్యేక గుణగణం అని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు మొదట్లో ఇబ్బందులు కలిగించిన అది విషయాలు జీవితంలో పురోగతికి దారితీస్తాయి. ప్రతి విషయంలో పొరపాటే ఉంటుంది. చిన్న చిన్న పనికి ఒకటికి నాలుగు సార్లు కష్టపడాల్సి వస్తుంది. సున్నితత్వమైన వర్గంలో నిజాయితీ పరులుగా ఉన్నతంగా ఉద్యోగ వ్యాపార ఇబ్బంది కలదు. రాజకీయ రంగంలో ఉన్న చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశివారు ఎవరైనా వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఉన్నతమైన పరిస్థితికి వెళ్ళాలి. సామాజికంగా కూడా మంచి స్థితికి చేరుకుంటారు. అలాగే వివాహం వారి బంధం చక్కగా ఉంటే సంతానం కూడా కలుగుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారు చేసుకో ఖచ్చితంగా తమ జీవిత భాగస్వాముల జాతక చక్రాలు పూర్తిగా పరిశీలించిన తరువాతనే వివాహం చేసుకోవడం మంచిదని చెప్పదగిన సూచన. కర్కాటక రాశి వారు మేషరాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగా కొంచెం దూరంతో స్వభావం కలిగి మేషరాశి వారు మృదుత్వ స్వభావం కలిగిన వారు. కర్కాటక రాశి వారు మనస్తత్వం చేయగలరు. స్థితి వల్ల వీరు కలిసి ఉన్నతమైన విషయాలు సాధించుతారు. ఆశయాలలో కూడిన జీవితం గడుపుతారు. వీరి సంతానం వచ్చే ధనవంతులుగా మంచి సంతానం కలుగుతుంది. అయితే మేషరాశి వారి కోప స్వభావం మరియు తెలివి మాట్లాడే ధోరణి వల్ల కర్కాటక రాశి వారు కొద్దిగా బాధపడవచ్చు. కాబట్టి వీరి మధ్య వివాహ బంధం ఏర్పడే ముందు ఇద్దరు జాతకాలను పూర్తిగా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం. జాతకాలు కలిసినట్లయితే ఈ కలయిక మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ కాంబినేషన్లో మేషరాశి వారిపై పై చేయి ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారు పురుషుడు కర్కాటక రాశి స్త్రీ వివాహం చేసుకుంటే ఆ పురుషుడి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. విజయాలు సాధించే అవకాశం ఉంటుంది.
కర్కాటక రాశి వారు వృషభ రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగా మృదుత్వ స్వభావం కలిగి కర్కాటక రాశి వారు కుటుంబ జీవితం మీద మంచి నమ్మకంతో న్యాయబద్ధమైన మనస్తత్వం కలిగి మరియు దృష్టి ఉన్న వృషభ రాశి వారితో ఎంతో ఆనందంగా జీవించగలరు. ఈ కలయిక వల్ల వారి అన్యోన్యత చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారిని వివాహం చేసుకున్న వృషభ రాశి వారికి మంచి ధనలాభం కలుగుతూ కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కర్కాటక మరియు వృషభ మధ్య జాతక స్థితులు అనుకూలంగా ఉంటే ఎటువంటి ఆలోచన లేకుండా చక్కగా వివాహం చేసుకోవచ్చు. కర్కాటక రాశి వారు మిథున రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగా దుష్స్వభావం కలిగి మిథున రాశి వారు సరదాగా సంతోషంగా అందరినీ భావిస్తూ ఉండేవారు. ఈ స్వభావం కలిగి ఉంటారు. అంటే కొన్ని సందర్భాలలో మిథున రాశి వారు కొంచెం వ్యవహారంగా లోపాలు ఎత్తి చూపించే ధోరణిలో ప్రవర్తించే స్వభావం కలిగి ఉంటుంది. ఇది కర్కాటక రాశి వారి సున్నితమైన మనసు కలిగి ఉండదు. మిథున రాశి వారి నుండి దూరంగా వెళ్ళిపోయే స్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఈ రాశుల మధ్య వివాహ బంధం ఏర్పరచాలంటే కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మిథున రాశి పురుషుడు వివాహం చేసుకుంటే సాధ్యమే, కానీ కర్కాటక రాశి పురుషుడితో మిథున రాశికి స్త్రీ వివాహం చేసుకోవడం మంచిది కాదు. దీనికి కారణం ఈ కలయికలో ఉన్న దోష స్థితి వల్ల సంబంధిత బలహీన పడుతుంది. కర్కాటక రాశి పురుషుడు మిథున రాశి స్త్రీతో వివాహం చేసుకుంటే విడాకులకు వెళ్ళే అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి వీరి ఇద్దరి మధ్య వివాహ బంధాన్ని ఏర్పరచాలంటే జాతకాలు నిశ్చయంగా పరిశీలించి అనుకూలతలు ఉన్నట్లయితే మాత్రమే వివాహం జరిపించడం మంచిది. సూచికంగా చెప్పవచ్చు. కర్కాటక రాశి వారిని వివాహం చేసుకుంటే అంతే. కర్కాటక రాశి కర్కాటక రాశి పురుషుడు వివాహం చేసుకుంటే వీరి మధ్య బంధం చాలా చక్కగా ఉంటుంది. చక్కటి మనస్తత్వంతో ప్రేమ అభిమానాలు కలిగి జీవించగలుగుతారు. అయితే ఒకే రాశి పురుషుడు వివాహం ఈ చిన్న ఇబ్బంది ఉంటుంది. ఏమిటి అంటే ఒకసారి గోచారం వచ్చేసరికి అష్టమి శని లేదా అర్ధాష్టమ శని ప్రభా ప్రభావాలు ఆర్థికంగా మనకు అనారోగ్యపరంగా ఇబ్బందులు కలిగించవచ్చు. ఇట్లాంటి సమయంలో తట్టుకునే శక్తి ఉంటే బంధం కొనసాగుతుంది. అయినా వీలైనంత వరకు తప్పనిసరి పరిస్థితులలో తప్పక కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారితోనే వివాహం చేసుకోకపోవడమే ఉత్తమం. కర్కాటక రాశి వారు సింహరాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే వీరి మధ్య ధ్యాస స్థితి ఉండడంతో కొత్త ప్రత్యేక విషయాలు గ్రహించాల్సి ఉంటుంది. సింహరాశి స్త్రీతో కర్కాటక రాశి పురుషుడు వివాహం చేసుకుంటే ఈ పురుషుడికి ధన ఆదాయ మార్గాలు ఖచ్చితంగా పెరుగుతాయి. వివాహం ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరే అవకాశం ఉంటుంది. అయితే ఏ స్థాయికి చేరాలంటే వారి వ్యక్తిగత జాతకాలను ఎట్టి నిర్ణయాలను సింహరాశి వారి పురుషుడిని కర్కాటక రాశి స్త్రీ వివాహం చేసుకుంటే మాత్రం సమస్యలు ఏర్పడతాయి. ధైర్యం, దూకుడు, పట్టుదల, క్రమశిక్షణతో పాటు స్వతంత్ర స్వభావాలు కలిగిన సింహరాశి పురుషుడు తనకు నచ్చినట్లు ప్రవర్తించే స్వభావం కారణంగా సున్నితమైన మనస్తత్వం కలిగిన కర్కాటక రాశి స్త్రీ మానసికంగా ఇబ్బందులను పడే అవకాశం ఉంటుంది. అందుకే ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా సింహరాశి పురుషుడికి కర్కాటక రాశి స్త్రీతో వివాహం చెయ్యరాదు. కర్కాటక రాశి వారు కన్యా రాశి వారిని వివాహం చేసుకుంటే ఇద్దరి మృదు స్వభావాలు కలిగి ఉండడం వల్ల వారి జీవితాన్ని శాంతియుతంగా సాగుతుంది. సహజంగా కన్యా రాశి వారు లెక్కలను నిర్వర్తించే కౌంటింగ్ వంటి నైపుణ్యాలను కలిగి ఉంటారు. ఈ నైపుణ్యాలలో వారు తమ జీవితంలో మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. ముఖ్యంగా కర్కాటక రాశి వారి పూర్తి మద్దతులో అలాగే కన్యా రాశి వారు కర్కాటక రాశి వారిని సున్నితమైన మనస్తత్వాన్ని, కుటుంబ సంబంధిత భావాలను అర్థం చేసుకుని జీవితం కొనసాగిస్తారు. కాబట్టి జాతకం అనుకూలంగా ఉంటే కర్కాటక రాశి వారు కన్యా రాశి వారితో వివాహం చేసుకోవచ్చు. కర్కాటక రాశి వారు తులారాశి వారిని వివాహం చేసుకుంటే వీరి మధ్య ఉండే బంధం కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఇద్దరు కలిసి ఉంటారు, కానీ రైలు పట్టాల్లాగా ఎవరికి వారే గడుపుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ జీవితం వాళ్ళదే, ఎవరి వ్యాపారం వాళ్ళదే అన్నట్లుగా ఉంటుంది. వేరే వేరే మార్గాలు నడుస్తూ ఉంటాయి, అయినా కలిసి జీవించగలుగుతారు. ఈ విచిత్రమైన బంధం మధ్య కూడా వీరికి మంచి భేదశక్తి కలిగి సంతానం కలుగుతుంది. అలాగే ఈ కలయిక ఉన్నతమైన విజయాలను, మంచి పదవులను, రాజకీయంగా, సామాజికంగా మరియు ఆర్థికంగా అభివృద్ధి సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారు వృశ్చిక రాశి వారిని వివాహం చేసుకుంటే వీరి ఇద్దరి మధ్య అపేక్షలు, ప్రేమ, అభిప్రాయాలు ఏర్పడతాయి. సమాజంలోనే కర్కాటక రాశి వారు మృదుత్వం, మంచితనం, మానవత్వం వృశ్చిక రాశి వారు ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. వీరిద్దరూ చక్కటి వైశాఖ బంధాన్ని ఏర్పరచుకునే స్వభావం కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రెండవ స్వయంగా ఆయన కోపం, ఆవేశం ఒక్కసారి బయటపడితే అది తట్టుకోలేక పరిస్థితి చేరే కర్కాటక రాశి వారు భయంతో లేదా బాధతో సంబంధం ఉంటే భయపడుతూనే ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల వీరిద్దరూ కూడా వివాహం చేసుకోవాలంటే వారి జాతకం పూర్తిగా పరిశీలించి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే వివాహం జరిపించాలని సూచింపబడుతుంది. ఇక కర్కాటక రాశి వారు ధనస్సు రాశి వారిని వివాహం చేసుకుంటే అష్టకార్థిక కారణంగా వ్యతిరేక మధ్య అనుబంధం ఏర్పడడం చాలా కష్టం. ధనస్సు రాశి వారికి స్వయం ప్రతిశక్తి కలిగిక ఆలోచనలు ఉన్న మాత్రమే నమ్మకాలు ఉన్నట్లయితే జరిగే పనిచేసే మనస్తత్వం కలిగి ఉండడం కర్కాటక రాశి వారు విడిచిపోవచ్చు. ఈ కారణంగా సంబంధం తెగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే వీలైనంత వరకు కర్కాటక రాశి వారు ధనస్సు రాశి వారిని వివాహం చేసుకోకపోవడమే మంచిది కాదని శాస్త్రాలు సూచిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారు మకర రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సమాజంగా వీరి బంధం ఆకర్షణ, ధనాకర్షణ, ప్రజలతో మంచి సంబంధాలు అంటే అంశాలు చూపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారు సంబంధ సమాజంలో బంధాలు బలంగా నిపుణులుగా కర్కాటక రాశి వారు వారి భావోద్వేగాల పరంగా బలంగా ఉంటారు. వీరిద్దరి మధ్య సమస్త భక్తి స్థితి ఉన్నప్పటికీ మకర రాశి వారు మొండితనం వల్ల కొన్నిసార్లు కర్కాటక రాశి వారు విసుగుతో తమ జీవితం విడిగా భావించే అవకాశాలు కూడా ఉంటాయి. వేరే జాతకాలను కూడా పూర్తిగా పరిశీలించిన తరువాతనే వివాహ నిర్ణయం తీసుకోవడం మంచిదని సూచింపబడుతుంది. ఈ కలిగి కుదిరితే వివాహం చేయకుండా ఉండడమే శ్రేయస్కరం. కర్కాటక రాశి వారు కుంభరాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే మొదటికి వీరు మధ్యాహ్నం మంచి ఆకర్షణ, ప్రేమ, పూర్తిగా నమ్మకత్వం కలిగి కనిపిస్తుంది. కుంభరాశి వారు ఆవేశపరులు అయినా నిర్ణయాలను ఆలోచించి తీసుకునే స్వభావం కలిగి ఉంటారు. మొదట్లో అయినా కర్కాటక రాశి వారికి నచ్చిన వీరిద్దరి మధ్య కొన్ని అష్టకష్టాల స్థితి వల్ల సంబంధం కొనసాగడం కష్టంగా మారుతుంది. కుంభరాశి వారు విపరీతమైన ఆవేశాన్ని చూపి కర్కాటక రాశి వారు భయంతో దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కనుక వివాహ బంధం ఏర్పడకు ఉండడం ఎంతో మంచిది అని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారు మీనారాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే వీరి మృదు స్వభావం కలిగిన వారు కావడంతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. వీరిద్దరూ కుటుంబ జీవితం పట్ల ఆసక్తి కలిగిన వారు, పరస్పర ప్రేమాభిమానాలతో జీవించగలుగుతారు. జాతకాలు కలిసినట్లయితే వివాహ బంధం ఎంతో శుభంగా నిలుస్తుంది. కర్కాటక మీనరాశుల కలయిక వల్ల lakshmi kataksham లభిస్తుంది. ఆర్థికంగా బలంతో బలం ఉంటారు. కుటుంబ జీవితం సమతుల్యంగా శాంతియుతంగా కొనసాగుతుంది. అందువల్ల కర్కాటక రాశి వారికి మీనారాశి వారు మంచి జీవిత భాగస్వాములుగా అవుతారు. వీరిద్దరి మధ్య వివాహం చేసుకున్నట్లయితే మంచి జరుగుతుంది. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.